ఉచితంగా 100 రోబోటిక్ మోకాలి మార్పిడి శస్త్రచికిత్సలు రెనోవా సెంచరీ హాస్పిటల్స్ హైదరాబాద్ లో అందుబాటులోకి. అత్యాధునిక ఆర్థోపెడిక్స్ చికిత్సలు రెనోవా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆర్థోపెడిక్స్ మరియు రోబోటిక్ సర్జరీ విభాగం ప్రారంభం. ఆర్థోపెడిక్ సంరక్షణలో విప్లవాత్మక మార్పులు ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌరవనీయ మంత్రి వర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి. వైద్య సేవల రంగంలో ప్రముఖ ఆసుపత్రిగా ప్రఖ్యాతిగాంచిన రెనోవా సెంచరీ హాస్పిటల్స్ అత్యాధునిక ఆర్థోపెడిక్స్ చికిత్సలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టింది. ఆర్థోపెడిక్స్ చికిత్స లేదా సంరక్షణలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా రెనోవా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆర్థోపెడిక్స్ మరియు రోబోటిక్ సర్జరీని అందుబాటులోకి తీసుకువచ్చింది. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉన్న రెనోవా సెంచరీ హాస్పిటల్లో ఈ కొత్త ఆర్థోపెడిక్స్ విభాగం ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, ఐ మరియు పిఆర్ శాఖల గౌరవనీయ మంత్రి వర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆర్థోపెడిక్స్ బ్లాక్ ను ప్రారంభించారు. వైద్య నిపుణులు, సిబ్బంది, ప్రజా ప్రతినిధులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీడియా నుంచి వచ్చిన ప్రతినిధులందరికీ మా తరపు నుంచి మీకు ఒక బిగ్ thank you. ఈరోజు Renova Institute of Orthopaedics and Robotic Surgery, అదేవిధంగా రెనోవా రోబోటిక్స్ ఇక్కడ రెనోవా సెంచరీ హాస్పిటల్లో లాంచ్ చేయబడింది. మేము నలుగురం సర్జన్స్. నా పేరు doctor AB Suhas Masilamani, doctor Anoop Reddy, doctor Himakanth and doctor Vijay Kumar Reddy. ఆర్థోపెడిక్స్కి సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా మా నలుగురు ద్వారా మనము ఇక్కడ రెనోవాలో సేవలు అందిస్తున్నాము. ఈరోజు ప్రత్యేకంగా రెనోవా రోబోటిక్స్ మనం ఈరోజు లాంచ్ చేశాము. మీడియా ద్వారా మేము అందరికీ చెప్పేది ఏంటంటే, నెక్స్ట్ 100 సర్జరీస్ ఏదైతే మేము ఇక్కడ రెనోవా హాస్పిటల్లో చేయబోతున్నామో, రోబోటిక్స్కి ఏ ఛార్జ్ లేకుండా ఆ 1 lakh ఏదైతే ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తామో అది కంప్లీట్గా తీసేసి ఓన్లీ మాన్యువల్ సర్జరీ ప్రైస్కి మేము ఇక్కడ నీ రీప్లేస్మెంట్ చేయబోతున్నాము. సో ప్రజలందరికీ ఇది ఒక ఇన్విటేషన్. మీరు ఎవరైతే మీకు ఎక్స్ట్రా ఖర్చు అని అనుకొని సర్జరీస్ చేయించుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి ఆపర్చునిటీ. మీరు ఇక్కడికి ఇక్కడ హాస్పిటల్కి రావచ్చు. ఇక్కడికి వచ్చి మీరు ఈ సదుపాయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇది మోస్ట్ అడ్వాన్స్డ్ రోబోటిక్, ఎందుకంటే ఇది గత 18 ఇయర్స్ నుంచి ఇది మార్కెట్లో ఉంది. ఇప్పుడు మీరు వేరే హాస్పిటల్స్లో చూస్తే అది 1-2 ఇయర్స్ నుంచి కొన్ని పాత సిస్టమ్స్ని కాపీ చేసి తయారు చేసినాయి. రెండోది ఏంటంటే ఇది అన్ని టైప్స్ ఆఫ్ సర్జరీ చేయగలుగుతుంది. Total knee replacement, total hip replacement, partial knee replacement, revision surgeries, direct anterior approach. So ఇవన్నీ చేయగలిగే కెపాసిటీ ఈ సిస్టమ్కి ఉంది. అండ్ లోకంలో రోబోటిక్స్ మీద ఏ రీసెర్చ్ పబ్లిష్ అయింది కూడా ఈ పర్టికులర్ రోబోట్ మీదే డిజైన్ చేసి చేయబడింది. అందుకే this is much more advance and it is more expensive also. Minister గారు చెప్పినట్టు మనం రూపాయి ఇన్వెస్ట్ చేస్తే అది ఎంత రిటర్న్ వస్తుందని మనం ఆలోచిస్తాం కదా, అలా కాకుండా ఇక్కడ రెనోవా హాస్పిటల్లో, రెనోవా సెంచరీ హాస్పిటల్లో మేము అట్లీస్ట్ ఒక 100 పేషెంట్స్కి ఆ ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో అది తీసేసి డైరెక్ట్గా మాన్యువల్ సర్జరీ కాస్ట్కి మనం ఆపరేషన్ చేయబోతున్నాం. Any insurance, any cash patient, any corporate patient, మనకి ఇక్కడ మాన్యువల్ సర్జరీ ఒక కాస్ట్ ఉంది, ఆ కాస్ట్ వాళ్ళు బేర్ చేసుకుంటే సరిపోతుంది. రోబోటిక్కి చేసే ఎక్స్ట్రా 1 lakh ఎవరిని దగ్గర తీసుకోం.
చాలా సంతోషం. ఈ రెన్యువా హాస్పిటల్తో నాకు మంచి అనుబంధం ఉంది. నా మదర్కి, నా మదర్ కూడా ఇక్కడే రీప్లేస్మెంట్ కూడా చేయటం జరిగింది. అంతేకాదు, ఇందులో ఉన్న కపుల్ ఆఫ్ డాక్టర్స్ నాకు లాస్ట్ 10 to 12 years నుంచి వీళ్ళతో పరిచయం ఉంది. చాలా సంతోషం. ఈ హైదరాబాద్ అంటేనే మెడికల్ హబ్. దేశంలోనే కాదు, ప్రపంచంలో ఉండే అనేక దేశాలకు సంబంధించిన పేషెంట్లు మీకు మంచి ట్రీట్మెంట్ ఈ ప్రపంచంలో ఎక్కడ దొరుకుద్ది అంటే డెఫినెట్గా కపుల్ ఆఫ్ కంట్రీస్లో మన హైదరాబాద్ని ఈనాడు ఐడెంటిఫై చేస్తున్నారు. దీంట్లో ప్రభుత్వాలు ఈ ప్రైవేట్ సెక్టార్ని ఎంకరేజ్ చేసే దాంట్లో, వాళ్ళకి ఇచ్చే ఫెసిలిటీస్లో, వారికి అండదండలుగా ఉండే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వారి సపోర్ట్ చేయడంతో, రెండవది వారు అదే రకమైన డెడికేషన్తో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆర్థోకి సంబంధించింది రోబోటిక్ ఇప్పుడే ఓపెన్ చేసుకోబోతున్నాం.
దీన్ని ఎస్టాబ్లిష్ చేయాలంటే ఫైనాన్షియల్ కూడా హ్యూజ్ అమౌంట్తో ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, ఏ సెక్టార్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అన్నా డెఫినెట్ గా ఇన్వెస్ట్మెంట్ ఫస్ట్ థింక్ చేసేది మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ వస్తుందా లేదా, దాంతోపాటు మనం ఇచ్చే సర్వీస్ పబ్లిక్ సాటిస్ఫై అవుతుందా లేదా. ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ తీసుకోవడం కంటే కూడా పబ్లిక్ సాటిస్ఫాక్షన్ మీదనే ఏ మేనేజ్మెంట్ అయినా ఎక్కువ ఫోకస్ చేస్తుంది. అలా చేసే దాంట్లో ఈ రెనోవా గ్రూపు గతంలో ఉంది, భవిష్యత్తులో కూడా ఉండాలని ఈరోజు ఏదైతే ఫస్ట్ ఈ ఓపెనింగ్ సందర్భంగా రాష్ట్రంలో ఉండే ఒక 100 మంది పేషెంట్లకి ఈ నీ రీప్లేస్మెంట్ ఈ రోబోటిక్ ద్వారా చేసేది ఫ్రీగా చేస్తామని, మళ్ళీ 100 ఒక 1 lakh less చేస్తామని ఏదైతే ఆఫర్ ఇవ్వటమే కాకుండా భవిష్యత్తులో కూడా డబ్బుకి ప్రాధాన్యత ఇవ్వాలి, లాస్ పోమని చెప్పను. వారు ఫైనాన్షియల్ గా చూసుకుంటూనే పేద చాదా ఉన్న ఈ రాష్ట్ర ప్రజలకి డెఫినెట్ గా వారి సహాయ సహకారాలు కూడా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన వారిని కూడా నేను వివరించుకుంటూ కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యకి వైద్యానికి పెద్దపీట వేసింది.